హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి సిటీ ప్రైమ్ లొకేషన్లు అన్నిటికీ చాలా దగ్గరగా ఒక మంచి డీసెంట్ ఏరియాలో ఒక మంచి ఇల్లు మనకి చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చిందండి. 101 గజాల్లో కన్స్ట్రక్షన్ చేసిన 2 ఫ్లోర్ ఇండిపెండెంట్ హౌస్. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. సో ఇక్కడ మనం చూస్తున్న ఈ ఏరియా అనేది తాడిగడప ఏరియా అండి. రీసెంట్గా డెవలప్ అవుతున్న ఏరియాలో one of the best area. Bandar road నుంచి సుమారుగా మీకు కిలోమీటర్న్నర దూరంలో ఉంటుంది. తాడిగడప ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిన 2 ఫ్లోర్ ఇండిపెండెంట్ హౌస్. పడమర ఫేసింగ్లో ఉండే ఇల్లు. ఇంటి ముందు రోడ్డు 33 అడుగుల రోడ్డు అండి. మనకి రోడ్డు ఫేసింగ్ వెడల్పు సుమారుగా 24 వెడల్పు, 38 లోతు ఉండే 101 గజాల్లో కన్స్ట్రక్షన్ చేసిన హౌస్, 2 ఫ్లోర్ హౌస్ అండి. సో ఆల్మోస్ట్ మనకి 90% వరకు కంప్లీట్ అయింది. సో ఇది మనకి ఇక్కడ ఒక సిట్అవుట్ ఏరియా లాగా, ఇది మనకి పార్కింగ్ లాగా, సిట్అవుట్ ఏరియా లాగా. ఫ్లోరింగ్ అంతా మార్బుల్ ఫ్లోరింగ్. ఇది ఉత్తరం వైపు సందు. సో ఇక్కడే మనకి లెట్రిన్ సంబంధించిన బావి వస్తుంది. ఎంట్రన్స్ సింహద్వారం ఇక్కడ వస్తుంది. ఇది ఇంటి ముందు రోడ్డు. ఇక్కడ నైరుతిలో పైకి వెళ్ళడానికి మెట్లు. సో ఎంట్రన్స్ సింహద్వారం ఇంకా బిగించలేదండి. సో ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ వస్తుంది. సింహద్వారం చుట్టూ కూడా టైల్స్ ఫినిషింగ్ వస్తుంది. సో ఇక్కడ ఇది హాలు, ఇదంతా కూడా లివింగ్ ఏరియా. పైన అంతా పిఓపి సీలింగ్ చేసి ఉంది, చూస్తున్నారు కదా. సో మనకంతా కూడా సీలింగ్ వర్క్ అనేది కూడా చేస్తున్నారు. గోడలన్నీ కూడా వాల్ కేర్ చేస్తారు. ఇక్కడ మనకి టీవీ యూనిట్ కోసం పాయింట్ ఇచ్చారు. సో ఈ పక్కన మనకి డైనింగ్ స్పేస్ కూడా సపరేట్ గా వచ్చిందండి. ఇక్కడ మీరు చూడవచ్చు, ఇది డైనింగ్ స్పేస్, ఓపెన్ కిచెన్ లాగా ఇచ్చారండి. సో డైనింగ్ లో కూడా మనకి సీలింగ్ వర్క్ జరుగుతుంది. వర్క్ అయితే 90% వర్క్ కంప్లీట్ అయిందండి. ఇది వంటగది. వంటగదిలో ఇదంతా కూడా గ్యాస్ కట్ట గ్రానైట్ ఇస్తారు. పైన అటక కూడా ఉందండి. సో మీకు ఇక్కడ మిక్సీలు గ్రైండర్లు పెట్టుకోవడానికి ఈ పక్కన కూడా పాయింట్ అయితే వచ్చింది. ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా సిమెంట్ ట్రాక్స్ అయితే ఉన్నాయి. వెంటిలేషన్ కోసం విండో ఉంది. చిమ్నీ పాయింట్ కూడా ఇచ్చారండి. సో ఇక్కడ మనకి డైనింగ్ లో ఫ్రిడ్జ్ పాయింట్ వచ్చింది. సో ఈ ఎదురుగా మనకి మాస్టర్ బెడ్రూమ్ అయితే ఉందండి. ఇది మాస్టర్ బెడ్రూమ్. సో స్పేషియస్ గా వస్తుంది. 6x6 bed వేసుకోవడానికి అనువుగా. వెంటిలేషన్ కోసం విండో వచ్చింది. అటాచ్డ్ బాత్రూమ్ వచ్చింది. ఇక్కడంతా కూడా సీలింగ్ మంచి డిజైన్ ఇచ్చారు. సో ఇదంతా కూడా మనకి గోడలు కానీ సీలింగ్ కానీ అంతా కూడా కలర్ఫుల్ పెయింటింగ్ వేసి సీలింగ్ లైట్లు ఇచ్చి మనకి బిగిస్తారండి. అటాచ్డ్ బాత్రూమ్ లో ఇందులో మనకి వెస్టర్న్ కమోడ్ అయితే ఇస్తారు. సో ఈ హౌస్ మనకి కేవలం 72 లక్షల రూపాయలకి సేల్కి వచ్చిందండి. ఇది చిల్డ్రన్ బెడ్రూము. ఇక్కడ మీరు చూస్తున్నారు, ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. ఇందులో కూడా మనకి సిమెంట్ ట్రాక్స్ ఉన్నాయి. వెంటిలేషన్ కోసం విండో ఉంది. పైన సీలింగ్ వర్క్ జరుగుతుంది. హౌస్ అంతా కూడా చాలా బాగుంది. ప్లానింగ్ అంతా కూడా చాలా బాగా వచ్చిందండి. ఇక్కడ మీరు చూడవచ్చు, 2 బెడ్రూమ్స్ కూడా స్పేషియస్ గా వచ్చినాయి. ఇది తూర్పు సందు.
ఇక్కడ మనకి చిన్న యూటిలిటీ ఏరియా ఇచ్చారు. ఈ పక్కన ఇది కామన్ బాత్రూము, ఇండియన్ బేసిన్ ఇచ్చారు ఇక్కడ ఆగ్నేయంలో. ఇక్కడ మనకి వాష్ ఏరియా లాగా ఇది. ఇక్కడే మనకి వాషింగ్ మిషన్ పాయింట్ కూడా వచ్చింది. గ్రౌండ్ బోర్ ఉంది, మున్సిపల్ వాటర్ కనెక్షన్ కూడా ఉందండి. సో మనకి 101 గజాల 2 ఫ్లోర్ ఇండిపెండెంట్ హౌస్. పై ఫ్లోర్ కూడా ఇప్పుడు మీకు చూపిస్తాను, ఒకసారి చూడండి అది కూడా. సో చాలా రీజనబుల్ రేట్కి సేల్కి వచ్చిందండి. బందర్ రోడ్ కూడా చాలా దగ్గరగా ఉంటుంది. సో ఈ ఏరియా అంతా కూడా రీసెంట్ గా చాలా డెవలప్ అయింది. ఇదే ఏరియాలో మనకి 100 గజాల హౌస్లు ఆల్మోస్ట్ 80 lakhs sale చేస్తున్నారండి. కానీ ఈ హౌస్ అర్జెంట్ సేల్ కింద చాలా తక్కువ రేటుకి సేల్ చేస్తున్నారండి. సో యాజ్ it is గా మీకు ఇక్కడ అంతా కూడా సిట్ అవుట్ ఏరియా, ఇదంతా కూడా మనకి టైల్స్ ఫినిషింగ్ వస్తుందండి. సో ఇదంతా కూడా కంప్లీట్ అయితే చాలా బాగుంటుందండి. హౌస్ ఎలివేషన్ అంతా కూడా చాలా నీట్ గా వస్తుంది. సో యాజ్ it is గా మీకు ఇది ఎంట్రన్స్ లివింగ్ ఏరియా. సో ఇక్కడ మనకి ఎల్ షేప్ హాల్ వచ్చింది. హాల్ స్పేస్ చాలా పెద్దగా వచ్చిందండి. మీరు సోఫా సెట్ అవి వేసుకోవడానికి చాలా కన్వీనియంట్ గా ఉండడానికి హాల్ స్పేస్ చాలా పెద్దగా ఇచ్చారు. ఇక్కడ మనకి టీవీ యూనిట్ పాయింట్, ఇక్కడ డైనింగ్ ఏరియా యాజ్ it is గా. సో ఈ డైనింగ్ లోనే షో కేస్ కూడా వచ్చింది. వుడ్ కబోర్డ్స్ అనేది మనం మాట్లాడుకోవాల్సి ఉంటుందండి. చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చింది కాబట్టి వుడ్ కబోర్డ్స్ అనేది మాట్లాడుకుని మీరు రేట్ అనేది ఫైనల్ చేసుకోవాల్సి ఉంటుందండి. రేట్ ఏమి ఫైనల్ కాదు, రేట్ అనేది మీరు మాట్లాడుకుంటే ఈ ప్రాపర్టీకి మీరు బ్యాంక్ లోన్ కూడా తీసుకోవడానికి అవకాశం ఉంది కాబట్టి మీకు బ్యాంక్ లోన్ కావాలన్నా మేము చేయిస్తామండి. మీకు బ్యాంక్ లోన్ ఆల్మోస్ట్ 95% వరకు బ్యాంక్ లోన్ అయితే వస్తుందండి. మీకు బ్యాంక్ లోన్ మేము చేయిస్తాము. యాజ్ it is గా మీకు మాస్టర్ బెడ్రూమ్, ఇందులో మనకి వెస్టర్న్ కమోడ్ వస్తుంది. కామన్ బాత్రూమ్ బ్యాక్ సైడ్ ఉంది, దాంట్లో ఇండియన్ బేసిన్ అయితే వస్తుందండి. సో రేట్ అనేది ఫైనల్ చేసుకుంటే డాక్యుమెంట్ వెరిఫికేషన్, అగ్రిమెంట్, రిజిస్ట్రేషన్ ఉంటుంది. దీనికి మొత్తం గాను మీరు మాకు 1% కమిషన్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. చూస్తున్నారు కదా, ఈ చిల్డ్రన్ బెడ్రూమ్ అనమాట. సో ఈ ఏరియాలో ఈ తక్కువ రేట్కి హౌసెస్ అయితే చాలా తక్కువ ఉన్నాయండి. సో ఇది అర్జెంట్ సేల్ కాబట్టి ఇంత తక్కువ రేట్కి ఇస్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని తీసుకోవడానికి ట్రై చేయండి, మిస్ చేసుకోవద్దండి. బిల్డర్ కూడా ఓన్ కన్స్ట్రక్షన్ లాగా చాలా దగ్గరుండి నీట్ గా కన్స్ట్రక్షన్ అయితే చేశారండి. అంతా కూడా పండిట్లతోటి కన్స్ట్రక్షన్ చేశారు. సిమెంట్ కానీ ఐరన్ కానీ మంచి క్వాలిటీది యూజ్ చేశారు. సో ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఈ ప్రాపర్టీని తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఈ ప్రాపర్టీని మీరు లైవ్ లో విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ చేసి ఈ ప్రాపర్టీని మీరు లైవ్ లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ ఏర్పాటు చేస్తాము. ఇక్కడ మీరు చూడవచ్చు, చుట్టూ కూడా హౌసెస్ ఏనండి, అన్ని కూడా ఆక్యుపై అయ్యి. ఇంటి ముందు రోడ్డు కూడా 33 అడుగుల రోడ్డు. హౌస్ ఎలివేషన్ కూడా చాలా బాగుందండి. సో మీకు ఇంతకు ముందు స్టార్టింగ్ లో చూపించాను కదా ఇమేజ్, ఆ విధంగా మంచి ఎలివేషన్ అయితే వస్తుందండి. సో మీకు ఇది ఎలివేషన్ పెయింటింగ్ కావాలన్నా చేంజ్ చేసుకోవచ్చు. సో ఇక్కడ ఎదర ఎంట్రన్స్ సింహద్వారం దగ్గర మీరు టైల్స్ ఫినిషింగ్ కూడా మీ కలర్ఫుల్, మీకు ఇష్టమైన కలర్ తోటి మీరు చూస్ చేసుకోవడానికి కూడా అవకాశం ఉంది. గోడ వాల్ కేర్స్ కానీ, సీలింగ్స్, మీకు పెయింటింగ్స్ కానీ ఇవన్నీ కూడా మీకు ఇష్టమైన కలర్స్ తో మీరు ఇప్పుడు తీసుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ విధంగా మీరు తీసుకొని మంచి కలర్స్ అనేది మీరు డిజైన్ చేయించుకోండి బిల్డర్ తోటి. సో ఈ ప్రాపర్టీ నచ్చితే కనుక తప్పకుండా తీసుకోండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియోని యూట్యూబ్లో వైరల్ అవుతుంది. మీలాగా ఎవరైతే ఇలాంటి ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఇది రీచ్ అయ్యే అవకాశం ఉంది. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలనుకుంటే ఏ ప్రాపర్టీ అయితే మీరు సేల్ చేస్తున్నారో ఆ ప్రాపర్టీ అడ్రస్ మరియు వివరాలు తెలియజేస్తే మేము వచ్చి ఈ విధంగా వీడియో తీసుకుని మా యూట్యూబ్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేస్తాం. దాని ద్వారా మీ ప్రాపర్టీ అనేది త్వరగా సేల్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ సేల్ అయితే బిలో 25 lakhs అయితే 2% కమిషన్, అబోవ్ అయితే 1% కమిషన్ తీసుకుంటామండి. లేదు మేము ఎవరికి కమిషన్ ఇవ్వం, డైరెక్ట్గా మా ప్రాపర్టీని మేమే సేల్ చేసుకుంటాం, జస్ట్ మీరు ప్రమోషన్ మాత్రమే చేయండి, మీ యూట్యూబ్లో యాడ్ వేయండి అంటే ఆ విధంగా కూడా చేస్తాము. దానికి గాను సర్వీస్ ఛార్జ్ ఉంటుంది. ఆ సర్వీస్ ఛార్జ్ తీసుకొని ఇక్కడ స్క్రీన్ మీద డైరెక్ట్గా మీ కాంటాక్ట్ నెంబర్, అంటే ఈ వీడియోలో మీ కాంటాక్ట్ నెంబర్, లొకేషన్, అడ్రస్ ప్రతిదీ కూడా తెలియజేస్తాం. ఎవరైతే బయర్స్ అంటే మీ ప్రాపర్టీని ఇష్టపడి కొనుక్కునే వాళ్ళు ఉంటారో వాళ్ళు నేరుగా మిమ్మల్ని సంప్రదిస్తారు. మీ ప్రాపర్టీని మీరే మాట్లాడుకుని డీల్ అనేది సెట్ చేసుకోవచ్చు. ఎవరికి కమిషన్ అనేది ఇవ్వాల్సిన పని లేదు. దీనికి గాను సర్వీస్ ఛార్జ్ అనేది మాకు ఇస్తే సరిపోతుంది. అదేవిధంగా మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం కాబట్టి మీరు వాటికి సంబంధించిన వీడియోస్ని మిస్ కాకుండా మీ మొబైల్లో చూడాలనుకుంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి, బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోవాలి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేసుకోండి. ఎందుకంటే వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అయ్యే అవకాశం ఉంది. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి మీరు ఫాలో అవ్వచ్చు. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే, అంటే మీరు ఏదైనా వీడియో చూస్తున్నప్పుడు ఆ ప్రాపర్టీకి సంబంధించిగా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే సో అందులో మీకు యాడ్ నెంబర్ ఉంటుంది, ఏడీ నెంబర్ అని. ఆ నెంబర్ని నోట్ చేసుకుని మా మొబైల్ వాట్సాప్ నెంబర్ స్క్రీన్ మీద ఉందండి. ఆ నెంబర్కి టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదండి. ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.